ఈరోజు మా ఇంటి దగ్గరే ఉన్న హరిహరి దేవాలయంకి వెళ్ళానండి. ఇది అశోక్ నగర్లో ఉంది, అనంతపూర్లో. నేనైతే వెళ్ళగానే ఇక్కడ కలశాలు పట్టుకొని చాలామంది ఆడవాళ్ళు తల మీద పెట్టుకొని ఊరంతా ఊరేగించారండి ఈ కలశాలని. ఎందుకంటే ఈరోజు ఈ హరిహర దేవాలయంలో లలిత అమ్మవారిని ప్రతిష్ఠించారంట 29 ఇయర్స్ బ్యాక్. సో ఈరోజు 29th birthday అమ్మవారిది, ప్రతిష్ఠ చేసి 29 ఇయర్స్ అయింది. ఇక్కడ పల్లకీలో అమ్మవారిని కూర్చోపెట్టి సేవ చేశారండి, అమ్మవారి సేవ. రాగానే తిరిగి మరి గుడికి పూజారైతే దిష్టి తీశారండి గుమ్మడికాయతో అన్ని కలశాలకి, అమ్మవారికి, పల్లకీలో ఉన్న అమ్మవారికి. లోపలికి ఎంటర్ అవ్వగానే నాగుల కట్ట ఉన్నాయండి. నాగుల కట్ట లోపల రావి చెట్టు, వేప చెట్టు ఉన్నాయి. దాని చుట్టూరా కలశాలు మోసుకొని వెళ్ళిన ఆడవాళ్ళంతా ఇలా రౌండ్ వేసి లోపల గుడిలోకి ఎంటర్ అయ్యారు. లోపల గుడిలో అయితే అమ్మవారికి సిద్ధంగా పెట్టారనమాట అభిషేకానికి. అండ్ మరి కలశాలు మోసుకొని వచ్చారు కదా, ఆ కలశం నీళ్ళన్నీ తీసుకొని చెంబులో ఆ అమ్మవారికి అభిషేకం చేశారు. ఇలాగా డైరెక్ట్ అమ్మవారి మీదే పడిపోతాయన్నమాట నీళ్ళు ఇలా పోస్తే. కలశంలో ఉన్న టెంకాయ మాత్రం మనకే ఇచ్చేశారు ఇంటికి. ఆ కలశం టెంకాయ మాత్రం ఇంటికి తీసుకెళ్ళాక మంగళవారం, శుక్రవారం కాకోకుండా వేరే రోజుల్లో మనం దేవునికి కొట్టాలంట ఆ టెంకాయ. Please subscribe to my channel, like, share, comment. Thanks for watching.